శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్తల మధ్య అనుమానాలు రావటం, విద్యా ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number nine four nine three four one two zero double one.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఎనిమిది శనివారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది. శ్రమ అధికమవుతుంది. మనసుపై ఇతరుల ప్రభావం ఉంటుంది. ఆలోచించి పనులు పూర్తి చేయొచ్చు. మీ జీవితంలో సృజనాత్మకత పని కంటే శృంగారం అదృష్టానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో హోదాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి విందుల్లో పాల్గొంటారు. ఆశించిన స్థాయిలో ఆదాయం వృద్ధి చెందుతుంది. అదృష్టం మీకు కలిసొస్తుంది. కుటుంబం నుంచి అన్ని రకాల మద్దతు లభిస్తుంది. చేపట్టిన పనులు, ప్రారంభించిన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. ఏకాగ్ర చిత్తంతో పనిచేయాలి. తగినంత విశ్రాంతి అవసరం. అధికారుల ఒత్తిడి ఉంటుంది. వ్యాపారంలో విఘ్నాలున్నాయి. సున్నితమైన అంశాలు లోతుగా ఆలోచించద్దు. అదృష్టం కలిసొస్తుంది. అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. ఉత్సాహంగా ఉంటారు. ఆర్థికంగా కలిసొస్తుంది. కొత్త ఆదాయ వనరులు అందుబాటులోకి వస్తాయి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తయ్యే అవకాశం ఉంది. జీవిత భాగస్వామి మద్దతు లభిస్తుంది. ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉంటుంది. స్థిరాస్తుల విషయంలో మిక్కిలి జాగ్రత్త అవసరం. పక్కదోవ పట్టించే వారి మాటలు వినకూడదు. క్రీడాకారులు, రాజకీయ రంగాల్లోని వారికి మానసిక ఆందోళన తప్పదు. నూతన కార్యాలు వాయిదా వేసుకోవటం మంచిది. చేపట్టిన పనుల్లో అడ్డంకులు తొలగుతాయి. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. మీరు కొత్త ప్రణాళికలు రూపొందించవచ్చు. విద్యార్థుల సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారులకు లాభాలొస్తాయి. మతపరమైన కార్యక్రమాలపై ఆసక్తి ఉంటుంది. సహోద్యోగులు సహకరిస్తారు. తెలివైన వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. మీ ప్రయత్నం విజయవంతమవుతుంది. శాంతి కోసం దుర్గాదేవిని పూజించండి. ఇక ఇష్టమైన బంధువులతో కలిసి శుభకార్యంలో పాల్గొంటారు. ఆరోగ్యానికి సంబంధించి సమస్యలు వెంటాడొచ్చు.
అధైర్యపడకుండా డాక్టర్ని సంప్రదించడం ఉత్తమం. అదృష్టం కలిసొస్తుంది. కొత్త బాధ్యతలు తీసుకుంటారు. మీ చాకచక్యంతో కుటుంబంలో ఆందోళనలు సమసిపోతాయి. శ్రమ ఎక్కువగా ఉన్న ఫలితం కూడా అలాగే ఉంటుంది. భాగస్వాముల నుంచి ఆశించిన సహకారం ఉండదు. వ్యాపారంలో అప్రమత్తంగా ఉండటం మంచిది. వ్యసనాలకు దూరంగా ఉండండి. ఆదాయం నిలకడగా ఉంటుంది. దేవాలయ కార్యక్రమాల్లో పాల్గొనండి. పేదవారికి దాన ధర్మాలు చేయండి. చిన్న చిన్న దోషాలున్నా సమసిపోతాయి. ఇక వీరి ఆరోగ్యమైతే ఈరోజు మధ్యస్థంగా ఉంది. సంపద బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు మధ్యస్థంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: మీ ఇష్టదేవత లేదా మీ కుటుంబ దేవతను పసుపు రంగు పువ్వులతో ఆరాధించండి. దీనివల్ల మీ ఆర్థిక జీవితం బాగుంటుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.